మిత్రులందరికీ నమస్తే. ఈ ప్రపంచంలో అన్నిటికన్నా చాలా విలువైంది మనం డబ్బు అనుకుంటాం. అయితే డబ్బు కన్నా చాలా విలువైంది ఏంటో తెలుసా? కాలం. అందుకే ఈ కాలాన్ని మనం చాలా పొదుపుగా, చాలా జాగ్రత్తగా భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ఈరోజు నువ్వు దాన్ని ఖర్చు పెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ వయసులో ఒక 5 సంవత్సరాల కాలాన్ని మీరు చాలా జాగ్రత్తగా పవర్ఫుల్గా వాడుకున్నారనుకోండి, 50 సంవత్సరాల కాలాన్ని అది డిసైడ్ చేస్తుంది. ఈ 5 సంవత్సరాల కాలాన్ని నీ కోసము ఇతరుల కోసం ప్రభావితమై ఏదో చేసేసావనుకో, ఈ 5 సంవత్సరాల కాలం ఈ 50 సంవత్సరాల కాలాన్ని డ్యామేజ్ చేసేస్తుంది. అందుకే ఎవరితో తిరుగుతున్నావు, ఏ పనులు చేస్తున్నావు, ఏ సమూహాలతో నువ్వు ఉన్నావు అనేటటువంటిది నిన్ను డిసైడ్ చేస్తుంది, నీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. నువ్వు వెచ్చించేటటువంటి ప్రతి నిమిషము ఎవరి కోసమైతే వెచ్చిస్తున్నావో వాళ్ళు ఆ నిమిషాన్ని ఖర్చు పెట్టుకోవడానికి అర్హులా కాదా అనేటటువంటి విషయాన్ని గమనించి నువ్వు ముందుకేస్తే నీకన్నా ధనవంతుడు ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు. మీరు గమనించుకోండి, DSC ప్రక్రియ అయిపోయింది. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నారు? DSC నాకు వస్తుందా రాదా, వస్తుందా రాదా అని పోటీలు పడి అడుగుతూనే ఉన్నారు. ఎవరంటే ఏదంటే అది కటాఫ్లు చెప్తున్నారు. అవన్నీ పక్కన పెట్టండి, జరిగిపోయిన విషయాలన్నీ జరిగిపోయినాయి. ఇప్పుడు నీ మార్కులు నీకు జాబ్ తెప్పిస్తుందా తెప్పించదా అనేది ఒక ప్రాథమికంగా నీకు తెలిసిపోయి ఉంటుంది. వెంటనే పుస్తకాలు బయటది. ఇప్పుడు మనం కూడా ఈ కోర్టు జాబులకు సంబంధించి, ఫారెస్ట్ బీటాకు సంబంధించి ఆఫ్లైన్ ఆన్లైన్లో ప్రతిరోజు కాలం విలువ తెలుసు కాబట్టి ప్లాన్ ఆఫ్ యాక్షన్ తప్పకుండా నేను EXAMS పెడుతున్నా, రాయొచ్చు కదా. అతి త్వరలో DSC కి సంబంధించినటువంటి ఫ్రీ EXAMS కూడా నేను పెడుతున్నా. Tirupati Sripragna యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అంతేకాకుండా ఇక్కడ కింద ఉండే డిస్క్రిప్షన్లో ఉండేటటువంటి వాట్సాప్లో జాయిన్ అయితే అప్డేట్స్ ఇస్తుంటాం. మిత్రులారా గమనించండి, ఈ సంవత్సరం 100% TET ఉంటుంది, నెక్స్ట్ ఇయర్ DSC ఉంటుంది. ఇంతకుముందు 5.5 సంవత్సరాల పాటు నువ్వు వెయిట్ చేస్తే ఒక DSC రాసావు. ఇప్పుడు 15 నెలల కన్నా లోగానే TET DSC రెండు జరిగిపోతాయి అనుకుంటే టార్గెట్ నువ్వు ఎందుకు మిస్ చేసుకోలేవు? నేను చెప్తా, నా దగ్గర 100 రోజులు నువ్వు కోచింగ్కి వస్తే 50 రోజుల్లోనే నీ కథ నేను తేల్చేస్తా. నీకు జాబ్ వస్తుందా రాదా, రాకపోతే ఏం చేయాలో కూడా నేను చెప్పేస్తాను. ఎందుకంటే అంత పగడ్బందీగా నీ పై నేను చాలా జాగ్రత్తలు తీసుకుంటాను. కాబట్టి జరిగిపోయిన విషయాన్ని పూర్తిగా వదిలేసి ఇప్పుడు నువ్వు ఎవరితో ఉంటే నీకు జాబ్ వస్తుంది అది నువ్వు గుర్తుపెట్టుకో. ఎవరితో ఉంటావు? కోటీశ్వరుడు కోటీశ్వరుడితోనే ఉంటాడు, బిజినెస్ చేసేవాడు బిజినెస్ చేస్తుంటాడు, డైలీ లేబర్ డైలీ లేబర్గానే ఉంటాడు, అడుక్కు తినేవాడు అడుక్కు తినేవాడితోనే ఉంటాడు. వీడిని తీసుకుపోయి బిజినెస్ మ్యాన్తో ఉండమంటే ఉండడు, వాడిని తీసుకుని పోయి ఇక్కడ ఉండరా అంటూ ఉండడు. అందుకే మీరు ఎవరితో ఉన్నారనుకున్నారో ఆలోచన చేసుకుని ఈ పోటీ ప్రపంచంలో నువ్వు ఒక విజేతగా గెలవాలంటే విజేతలతో జట్టు కట్టు. నాతో పాటు ఒక 100 రోజులు నీ వాల్యుబుల్ టైంని స్పెండ్ చేయి. నీ ఆలోచనలు అలవాట్లు మార్చేసి నీకు 100% జాబ్ వచ్చేటట్టుగా చేస్తా. అలా చేయాలంటే ఇప్పుడు నీకు నువ్వుగా నిర్ణయం నియంత్రణ చేసుకుని ఈ రోజు నుంచి ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకుని సమయాన్ని నువ్వు కంట్రోల్ పెట్టుకుని ప్లాన్ ఆఫ్ యాక్షన్ బలంగా ముందుకెళ్ళావంటే అతి త్వరలోనే నేను నిన్ను పిలుస్తాను. 100 రోజుల ప్లాన్ ఆఫ్ యాక్షన్తో నిన్ను టీచర్గా ఎలా మార్చాలో చూస్తాను. అంతవరకు ఆన్లైన్లో ఏం జరుగుతుందో ఉచిత పరీక్షలు రాసుకోండి. Good luck to all.